ఇంకా అంతెందుకు, ఏపీ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా పిఠాపురం ప్రజలకి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. మీరు చాలా గొప్ప తీర్పునిచ్చినారు.
ఎస్,
పవన్ కళ్యాణ్ గారు గెలవడం సరే, ఆయన ఎన్డీఏ పక్షంలో ఉండవచ్చు కాక, కానీ వ్యక్తిగతంగా ఆయన కార్యక్రమాలంటే, ఆయన చేసే పనులంటే ఆయన నాకు ఇష్టం కాబట్టి పవన్ కళ్యాణ్
21 స్థానాలకు 21 స్థానాలు ఇచ్చారు. 100% జనసేనకు.
గారిని గెలిపించినటువంటి పిఠాపురం ప్రజలకు నమస్కరిస్తూ, అలాగే ఏపీలో 175కు 175 అనేటువంటి నినాదంతో వైసీపీ రంగంలోకి దిగితే
11కే పరిమితమైంది.
అది 11కే పరిమితం అయిపోయింది. అక్కడ కూటమి ఏదైతే ఉందో, ఇక్కడ చంద్రబాబు బీజేపీని ఒకే దగ్గరికి తెచ్చిన ఘనత పవన్ కళ్యాణ్కు దక్కుతుంది.
164. ఎస్
పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఆ సాహసోపేతమైన నిర్ణయమే ఇలా ఏపీలో ప్రభుత్వం మారడానికి కారణమైంది. ఇంకా అమరావతి రాజధాని మళ్ళీ యాజ్ యూజువల్గా తెర మీదకి వస్తుంది.
ఎస్,
అమరావతి రాజధాని నిర్మాణం జరగాలనేటువంటి చర్చ ఒకటి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, ఇక అది జరుగుతుంది. అయితే ఇక్కడ అసలైన విషయం ఏంటంటే, అక్కడ పోటీ చేసినటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు స్వతంత్ర అభ్యర్థి కంటే వెనుకబడి 5,000 ఓట్ల కాడ అయిపోయాడు. కేఏ పాల్ గారు 500 ఓట్లు 600 ఓట్లు సంపాదించాడు. సో కొంతమందిని మీడియా హైప్ చేసి చూపించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మట్టి గడిచిపోయారు. ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి పబ్లిక్ ఏది నాయకులు అక్కడ లీడర్ అయి కూర్చున్నారు. దాదాపు 111 మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఓడిపోయారు. ఏది బీఆర్ఎస్ అంటున్నా, వైసీపీ ఎమ్మెల్యేలు ఓడిపోయారు.
మంత్రులు మొత్తం ఓడిపోయారు, ఒక్క పెద్దిరెడ్డి తప్ప.
ఒక పెద్దిరెడ్డి మినహా అందరూ ఓడిపోయారు. జగన్ గెలిచిండు ఎట్లాగో. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక బలమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న భావోద్వేగమైనటువంటి ఒక ప్రసంగం చేసిరు. నేను ఇంతమందికి సాయం చేసిన వీళ్ళ ప్రేమ ఆప్యాయత ఎటుపోయింది అనేటువంటి మాట ఆయన చెప్పిండు. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన మంచిది అయి ఉండొచ్చు, కానీ నీ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మీకు ఈ ఈ ఈ పరిస్థితి దాపురించినట్టుగా తెలుస్తూ ఉంది.
ఎస్
అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కీలకమైనటువంటి అంశాన్ని అక్కడ ప్రస్తావించారు. చాలామంది పసిగట్టిరో లేదో తెలియదు. మోసం చేశారు, మోసం చేశారు, అన్యాయం జరిగింది, కానీ ఆధారం లేదని చెప్పిండు.
ఎస్, అన్యాయం జరిగింది కానీ ఆధారాలు లేవు.
అసలు ఏంది అన్యాయం? అసలు ఆయనకు మోసం చేసిన వ్యక్తులు ఎవరు? గడిచిన 5 ఏళ్ల నుంచి నరేంద్ర మోడీ గారితో సఖ్యతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి విపక్ష కూటమిలో భారతీయ జనతా పార్టీ చేరదు అనుకున్నాడు. అది చేరకపోతే నేను ఈజీగా గట్టెక్కుతాను అనుకున్నాడు. కానీ అది చేరడం, దానికి పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేట్ తీసుకోవడం, ఇదంతా జరిగిపోయింది. మోసం అక్కడే జరిగింది. నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఈ కూటమిలో చేరదు అనుకొని ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు, కానీ అది జరిగిపోయింది. విపరీతమైన ప్రచారాలు జరిగినాయి, ఓరాహోరీలు జరిగినాయి, దమనకాండలు జరిగినాయి. ఎన్ని జరిగినా ఏది జరగానో అది జరిగింది ఏపీలో. ఏపీ ఫలితం అట్లా ఉంది. ఇక ఒడిశాలో 5 సార్లు ముఖ్యమంత్రి పీఠంలో ఉన్నటువంటి బీజు జనతాదళ్ బీజేడీ ఏదైతే ఉందో ఆయన మొదటిసారిగా గద్దె దిగిండు.
నవీన్ పట్నాయక్
అక్కడ భారతీయ జనతా పార్టీ మ్యాజిక్ ఫిగర్ దగ్గరికి వచ్చేసింది,
రెండు చోట్ల పోటీ చేసి ఒక చోట ఓడిపోయాడు.
ఓడిపోయిండు. సో ఇట్లా ఒరిస్సా ప్రజలు కూడా మార్పును కోరుకున్నారు. ఇట్లా రకరకాల ఇష్యూస్ జరిగినాయి.